హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక గండు చీమల గురించి, గండు చీమల బెడద మనకు చాలా ఎక్కువగా ఉంటుంది జనరల్గా ఈ వర్షాకాలంలో. గండు చీమలని ఇంట్లోంచి పారదోలడానికి ఈ మందు ఇప్పుడు చూపిస్తున్నాను, axton అని. ఈ మందు చాలా బాగా పనిచేస్తుంది. ఇవి జనరల్గా మనకి ఎరువుల షాపుల్లో అన్ని షాపుల్లో దొరుకుతుంది. అది ఎల్లో కలర్ బాక్స్లో ఉంటుంది. అప్రాక్సిమేట్లీ ఇది ఒక సిక్స్టీ రూపీస్ ఏముంటుంది. అది గండు చీమలు పోతాయి, అంటే బొద్దింకలు పోతాయి, రెక్కల చీమలు కూడా పోతాయి అన్నమాట ఇవి వాడటం వల్ల. జనరల్గా పాత ఇళ్ళు ఉంటాయి కదా, మట్టి ఇల్లు కానీ పూరి గుడిసెలు కానీ ఆ రేకుల షెడ్లు కానీ ఉన్నట్లయితే ఈ వర్షాకాలం గోడలోంచి గండు చీమలు, రెక్కల చీమలు బాగా వస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని తరమడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఓపెన్ చేస్తే ఎల్లో కలర్ బాక్స్, అది ఓపెన్ చేస్తే లోపల వైట్ కలర్ ప్యాకెట్ ఉంటుందన్నమాట. అది మందు అనమాట. అది అట్లా ఉంటుంది వైట్ కలర్లో. చాలామంది మొక్కల ప్రేమికులు ఉంటారు కదా, ఇళ్ళ గార్డెన్ ఇంటి పైన మొక్కలు పెంచుతూ ఉంటారు. ఆ మొక్కలకు కూడా ఈ గండు చీమలు ఎదగనీయకుండా చేస్తాయి అన్నమాట. వేర్లు తినేస్తూ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అట్లా వైట్ కలర్లో ఉంటుంది ఫ్రెండ్స్ అది. దీని కాస్ట్ అరౌండ్ సిక్స్టీ రూపీస్ ఉంటుంది, సిక్స్టీ రూపీస్. అంటే కొన్ని కొన్ని ఏరియాలో ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ కూడా దొరుకుతుంది. ఇది సూపర్గా పనిచేస్తుంది. మీకు ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను. వైట్ కలర్లో ఎలా ఉంటుంది చూసారు. ఇక్కడ మొత్తం ఆ గోడ పగుళ్ళలోంచి గండు చీమలు అనేవి బాగా వస్తుంటే మందు చల్లడం జరిగిందనమాట. అదే axton మందు చల్లటం వల్ల చూసారా ఆ కెమికల్ పవర్కి హోల్లోంచి బయటకు వచ్చేస్తున్నాయని కుప్పలు కుప్పలుగా పడిపోతాయి, చచ్చిపోతాయి అన్నమాట. చూసారు ఎలా పడి ఉన్నాయని గిన్నెల నిండా. దెబ్బకి ఒక్కసారి మనం ఎక్కడైతే గండు చీమలు ఉన్నాయో కాస్త చౌ చెంచాతో తీసుకొని అక్కడ జల్లామనుకోండి, అసలుగా ఆ కెమికల్ పవర్కి అవి అసలు అక్కడ ఉండవు, దరిదాపుల్లో ఉండవు అనమాట. అంటే I mean చచ్చిపోతాయి అనమాట. చూడు కుప్పలు కుప్పలుగా ఎలా పడి ఉన్నాయని. అయితే ఎప్పుడు ఆ గోడలో హోల్ చేసుకొని లోపల ఉన్నాయి. ఈ వర్షానికి బయటికి రావడం వల్ల మందు పిచికారీ చేశాను నేను.
దెబ్బకి మొత్తం బయటకు వచ్చేసి చూసారు ఎలా పడిపోయినా గిలగిల కొట్టుకుంటున్నాయో. మొత్తం మీరు ఇళ్ళల్లో కానీ ఎక్కడైతే ఎక్కడ గండు చీమలు ఉన్నాయో, ఎక్కడ రెక్కల చీమలు ఉన్నాయో, ఎక్కడ బొద్దింకలు ఉన్నాయో మొత్తం అన్ని ప్లేసెస్లో దీన్ని వాడుకోవచ్చు. కానీ సూపర్గా పనిచేస్తుంది ఇదైతే. ఒకప్పుడు నేను మీలాగే చాలా ఇబ్బంది పడ్డాను వీటితో. ఒక ఫ్రెండ్ చెప్పడం వల్ల నేను ఇక్కడ కొన కొనడం జరిగింది. కానీ సూపర్గా పనిచేస్తుంది అది. చూసారు ఎలా పడి ఉన్నాయో కుప్పలు కుప్పలు. నేనైతే ఇది మా మొక్కల దగ్గర ఎక్కడ ఎక్కడ కనిపిస్తే అక్కడ కాస్త తీసి జల్లుతాను అనమాట. ఆ పవర్కి అవి గిలగిల కొట్టుకొని చచ్చిపోతాయి అన్నమాట. చూసారు పరిగెడుతున్నాయి. పది జస్ట్ పది నిమిషాల్లో అవి అసలుకి వాటి గూట్లో అల్లకల్లోలం సృష్టిస్తుంది అనమాట. అది అది చూడండి, అది కిందకి పడి ఎలా కొట్టుకుంటుంది గిలగిల. అవి రెక్కల చీమలు అలాగా. అంటే గండు చీమలు కొంతకాలానికి వాటికి రెక్కలు వస్తాయి అన్నమాట. వాటిని రెక్కల చీమలు అంటారు. ఆ రెక్క చీమలకి, గండు చీమలకి, బొద్దింకలకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది అది యాక్స్టోన్ అనమాట. దగ్గర మీ దగ్గరలో ఉన్న ఎరువుల షాపుల్లో కానీ, మామూలు అమ్ముతారు పువ్వు మొక్కలకు వేసే పురుగు మందుల షాపుల్లో కానీ అడిగి చూడండి, డెఫినెట్గా దొరుకుతుంది. కావాలంటే నాకు చెప్పండి, నేను మీకు అరేంజ్ చేస్తాను. చూసారా? ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి కావాల్సిన వాళ్ళు, నేను పంపిస్తాను. చూసారా ఎలా పడి ఉన్నాను కుప్పలు కుప్పలుగా. చాలా బాగా పనిచేస్తుంది. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎవరైతే గండు చీమలతో ఎక్కువ బాధపడుతున్నారో వాళ్ళందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. దాని పేరు ఎక్స్టోన్.